ఈ పొన్నగంటి కూరని చిన్న చిన్న ముక్కలు చేసుకుని కూర చేసుకుందాం. ముందుగా ఈ ప్లాస్టిక్ ఇవి తీసేసి అప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో కూర చేయాలి. మిరియాలు, ఎండుమిరపకాయ, గార్లిక్ మూడు వేయించి ఇలా పొడి చేసుకోవాలి. రఫ్గా ఉంటే బాగుంటుంది. పొన్నగంటి కూర ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా నీరు ఉంది. ఇప్పుడు నీరు మొత్తం పోయిన తర్వాత చక్కగా ఫ్రై అవుతుంది. వేగుతున్న కూరలో ఉప్పు వేసి మరోసారి చక్కగా కలపాలి. ఇందాక చేసి పెట్టుకున్న పొడిని ఈ కూరలో వేసి పైన కింద చక్కగా కలపాలి. చక్కగా తయారైన ఈ కూరని వడ్డన పాత్రలోకి తీసుకుని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.